Hi, hello, welcome to Indian Knowledge University. మనకు ఈరోజు గ్రూప్ 4కు సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. మనకు 2 ప్లేసెస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి నాంపల్లిలోని tspsc ఆఫీసు, అదేవిధంగా పబ్లిక్ గార్డెన్లోని మన శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అయితే జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు ఏ డాక్యుమెంట్స్ తీసుకురావాలనే విషయాన్ని అయితే మనం ఆల్రెడీ చర్చించడం జరిగింది. సో ఆ డాక్యుమెంట్స్తో పాటు కొత్తగా అయితే ఈరోజు వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన ఫామ్ కూడా తీసుకురావాలంటూ వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో క్యాండిడేట్స్కి అయితే ఈ విషయం ఇంటిమేషన్ చేయడం కోసమే ఈరోజు ప్రధానంగా అయితే వీడియో చేయడం జరిగింది. సో వెబ్ ఆప్షన్స్తో ఒక్కటి మాత్రం మర్చిపోకుండా ప్రింట్ తీసుకుని రండి, ఎందుకంటే మీకు అది కంపల్సరీ అడుగుతున్నారు. అది మనకు చెక్ లిస్ట్లో అయితే మనకు మెన్షన్ చేయలేదు. సో కానీ ఎక్స్ట్రాగా అయితే అడగడం జరుగుతుంది. సో మనకు ఏదో ఒక డాక్యుమెంట్ కనుక మిస్ అయి ఉంటే మాత్రం మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో దాని గురించి వాళ్ళు కూడా బాగా ప్రెజర్ అయితే చేయడం లేదు. సో మీకు ఏదైనా డాక్యుమెంట్ మిస్సింగ్ అయితే పెండింగ్ దగ్గర దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ దగ్గర రాసి పెడుతున్నారు మీకు ఇచ్చే రిసిప్ట్లో. సో కాబట్టి మనకు ఆగస్టు 21 తర్వాత మనకు 24, అదేవిధంగా 27 నుంచి 31 వరకు అయితే మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఆ డేట్లలో ఈరోజు మిస్ అయిన డాక్యుమెంట్ ఏదైనా ఉంటే ఆ రోజులో మనం సబ్మిట్ చేయొచ్చు. సో ఏదైనా డాక్యుమెంట్ మిస్ అయింది, ఏదైనా లేకపోయినా కూడా మీరు టెన్షన్ పడి ఆందోళనకైతే గురి కావద్దు. సో ఈ విషయం చెప్పడం కోసం ఈరోజు మీకు ప్రత్యేకంగా అయితే వీడియో చేయడం జరిగింది. మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ తీసుకొని రండి. ఏదేని డాక్యుమెంటు మీకు అవైలబుల్ లేదు, మిస్ అయింది అని అంటే దాని గురించి ఆందోళన పడకుండా అవకాశం ఉంటే తీసుకొని రండి. లేదు అంటే ఆలోగా మనకు ఆగస్టు 24వ తారీఖు లోపు అరేంజ్ చేసుకోగలుగుతారనుకుంటున్నప్పుడు తీసుకొని పెట్టుకోండి. ఆగస్టు 24 కానీ 27 నుంచి 31 మధ్యలో కానీ తీసుకొచ్చి మనం ఆఫీస్లో సబ్మిట్ చేయొచ్చు. సో మీకు రిసిప్ట్ ఇస్తున్నారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత మీకు పెండింగ్ ఏమైనా ఉంటే అక్కడ రాస్తున్నారు, పెండింగ్ లేకపోతే నో పెండింగ్స్ అని చెప్పి రాసిస్తున్నారు. ఇది క్లారిటీగా గుర్తుంచుకోండి, కన్ఫ్యూజ్ కావద్దు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనగానే ఏదో అని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. మన దగ్గర బోనఫైడ్స్ ఉన్నాయి, 10th memo, inter memo, degree memos, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు caste certificate, non creamy layer, OBC non creamy layer, అదేవిధంగా ఏదైనా రిజర్వేషన్ ఉన్న వాళ్ళు దానికి పిహెచ్ ఉన్న వాళ్ళు పిహెచ్ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకొస్తే సరిపోతుంది. సో 95 కోడ్ కింద ఎవరైతే ఫిట్నెస్ మెడికల్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నారో దానికి సంబంధించి మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకురావచ్చు. If any case ఏదైనా మిస్ అయి ఉంటే మాత్రం దానికి సంబంధించింది డాక్యుమెంట్ రాసి పెండింగ్ అని చెప్పి రాయడం జరుగుతుంది. సో దాన్ని మనం చివరిలో సబ్మిట్ చేయొచ్చు. కానీ ఇప్పుడు వచ్చేటప్పుడు మాత్రం మనకు వెబ్ ఆప్షన్స్కి సంబంధించి ప్రింట్అవుట్ మాత్రం తీసుకురమ్మంటున్నారు. ఒకవేళ మిస్ అయ్యి వచ్చినా కూడా బయటికి వెళ్ళి మనం నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్ తీసుకొని రావాల్సి ఉంటుంది. సో అభ్యర్థులు మాత్రం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు ఇక వేరే డాక్యుమెంట్స్ ఏవి కూడా పెద్దగా మీకు టెన్షన్ పడే విధంగా అయితే అడగడం లేదు. సో క్యాజువల్గానే జరుగుతుంది. సో స్టార్టింగ్ కాబట్టి ఒక 3-4 డేస్ వరకు అయితే చాలా డిలే అవుతుంది, స్లోగా నడుస్తుంది ప్రాసెస్ అనేది. మనకు కొంత టైం అయితే తీసుకోవడం జరుగుతుంది, మనకు ఇన్ టైంలో కంప్లీట్ కావట్లేదు. సో ఒక 3-4 డేస్ తర్వాత వాళ్ళకు కూడా కొంచెం చేదిరినట్టే సర్వీస్ అవుతుంది కాబట్టి ఆ వెరిఫికేషన్ అనేది కొంచెం స్పీడప్ అవుతుంది. సో కాబట్టి ఒక 3-4 డేస్ తర్వాత వచ్చే వాళ్ళు మాత్రం టైంకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు మాత్రం టైంకి వచ్చినా కూడా కొంచెం తిని అయితే రావాల్సి ఉంటుంది, కొంచెం డిలే అవుతుంది కాబట్టి. సో కొంచెం స్లో ప్రాసెస్ అవుతుంది కాబట్టి బయటికి పోయి తిని రావడానికి దానికి దీనికి కొంచెం టెన్షన్ అనిపిస్తుంటుంది. సో కాబట్టి మీరు కొంచెం ఫుడ్కి సంబంధించింది కూడా అరేంజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు గ్రూప్ 4 డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఈ 2 ప్లేసెస్లో జరుగుతుంది. సో ఈరోజు నేను మార్నింగ్ వెళ్ళడం జరిగింది. సో చూశాను, ఎవరన్నా ఏమన్నా ప్రాబ్లమ్స్ అవుతున్నాయా చెప్పి పిల్లలకి ఏమన్నా వెరిఫికేషన్ చేయడం కోసం వెళ్ళి ఉంటుంది. సో ఈ సందర్భంగా వారైతే ఎలాంటి ప్రెజర్లు టెన్షన్ అయితే ఏం లేదు. సో సాఫీగా జరిగిపోతుంది. కాకపోతే కొంచెం స్లోగా నడుస్తుందని చెప్పి అభ్యర్థులు అయితే కొంత చెప్పడం జరిగింది. సో ఇది స్టార్టింగ్ కాబట్టి సో వాళ్ళకు కూడా కొంత అనుభవం రావడానికి ఒక 2-3 డేస్ పడుతుంది. సో వాళ్ళకు ఎక్కడ ఏ పాయింట్ చెక్ చేసుకోవచ్చు అనే విషయం కూడా ఒక 2 రోజులు చూసిన తర్వాత ఐడియా వస్తుంది. సో మనకు ఒక 2 డేస్ తర్వాత అయితే స్పీడప్ అవుతుంది. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎలాంటి ఏదైనా డాక్యుమెంట్ లేకపోతే మాత్రం కొద్దిమంది టెన్షన్ పడి కొంచెం అటు ఇటు ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్కి గురి కాకుండా మీకున్న డాక్యుమెంట్స్ ప్రశాంతంగా వచ్చి వెరిఫికేషన్ చేసుకోండి. ఏదైనా మిస్ అయి ఉంటే మాత్రం మనకు చివరిలో సబ్మిట్ చేయవచ్చు. అనుకోని పరిస్థితుల్లో ఈ మధ్యలో ఎవరైనా రాని వాళ్ళు కూడా ఆ రోజు అటెండ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంది. సో దానికి వ్యాలిడ్ రీజన్ అయితే ఉండాలి. సో ఏదో ఎస్కేప్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. సో అవకాశం ఉన్నప్పుడు వచ్చి వెరిఫికేషన్ చేసుకొని సేఫ్ జోన్లో ఉండటానికి ప్రయత్నించండి. ఏదైనా డాక్యుమెంటు ఒక మిస్ అయింది, తొందరలోనే మీకు రెడీ అవుతుందంటే మాత్రం తీసుకొచ్చుకోండి. ఇప్పట్లో కాదు నాకు రేపే ఉంది ఎల్లుండే ఉంది అంటే మాత్రం దాని గురించి టెన్షన్ పడకండి, హైరాణ కాకండి, లాస్ట్లో కూడా సబ్మిట్ చేయవచ్చు. ఇది మనకు గ్రూప్ 4కు సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కొంత అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ అయితే మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం కూడా వస్తుంది. సో దాని గురించి కూడా కొంచెం చూసే ప్రయత్నం చేయండి. మీకు ఏ రోజు ఏం జరిగినా కూడా ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఇది మన గ్రూప్ 4కి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. ఈ వీడియో చూస్తున్న వారు మీకు ఏదైనా డౌట్స్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.